ఇజ్రాయెల్ వైమానిక దాడిలో హౌతీ కకావికలమైపోయింది. ఈ హౌతీ అనేది ఒక ఉగ్రవాద సంస్థ. దీన్ని కూడా ఇరానే పెంచి పోషిస్తుంది. అలాగే అటు లెబనాన్ను కూడా ఇరానే పెంచి పోషిస్తుంది, హమాస్ను కూడా ఇరానే పెంచి పోషిస్తుంది. అందుకే ఇప్పుడు ఈ ఇరాన్ పెంచి పోషిస్తున్నటువంటి అన్ని సంస్థల్ని ఇజ్రాయెల్ అయితే దాడి చేసి లేపేస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు యమన్లో ఉన్నటువంటి ఈ హౌతీలు ఎవరైతే ఉన్నారో, హౌతీ లేదా హౌతీ, ఈ హౌతీ చీఫ్ అబ్దుల్ మాలిక్ ఒక ప్రసంగం చేశాడు. ఆ ప్రసంగాన్ని ఒక అపార్ట్మెంట్లో వింటున్నటువంటి ఈ హౌతీ ప్రధానమంత్రి, అలాగే రక్షణ మంత్రి, చీఫ్ ఆఫ్ వీళ్ళందరూ కలిసి ఒకే దాడిలో చనిపోయారు. ఇజ్రాయెల్ చేసినటువంటి ఈ వైమానిక దాడిని ఐడిఎఫ్ ధృవీకరించింది, ఇటు యమన్ కూడా ధృవీకరించింది. కాకపోతే వీళ్ళు ముగ్గురు ఎవరెవరు చనిపోయారో వాళ్ళ గురించి అయితే పూర్తి వివరాలు ఇంకా తెలియలేదని ఐడిఎఫ్ అయితే చెబుతుంది. ముఖ్యంగా హౌతీ ప్రధాని అల్ రహవి, అలాగే హౌతీ రక్షణ మంత్రి Nasser Al Atif, chief of staff Abdul Karim Al Ghamari, వీళ్ళ ముగ్గురు అయితే చనిపోయినట్లుగా తెలుస్తోంది. కానీ ఇంకా ఈ మరణాల గురించి పూర్తి వివరాలు ఇంకెవరికి తెలియలేదు. మొత్తం ఇప్పుడైతే వాళ్ళ కాదా అనేది ఒక డిఎన్ఏ టెస్ట్ కూడా వాళ్ళు పంపిస్తున్నారు. ఎవరు? యెమెన్. యెమెన్లో ఇదైతే చాలా పెద్ద దాడి ఒక విధంగా చెప్పాలంటే. ఈ హుతీకి లేదా ఇరాన్కి చాలా పెద్ద షాక్ ఇది. ప్రధానమంత్రిని, రక్షణ మంత్రిని, చీఫ్ ఆఫ్ని చంపేయడం అనేది. అది కూడా ఎప్పుడు? ఈ యొక్క హూతీ చీఫ్ ఎవరైతే ఉన్నారో అబ్దుల్ మాలిక్, అది కూడా ఎప్పుడు? అబ్దుల్ మాలిక్ ప్రసంగం వింటున్నప్పుడే వీళ్ళని లేపేయడం అనేది ఇజ్రాయెల్ యొక్క ప్లాన్కి నిజంగా ఇది ఒక పెద్ద ప్రతీక. అంటే ఎంత పగడ్బందీ ప్లాన్ వేసిందో మీరే చూడండి.